హలో, నేను చేయబోయే కూర అండి ఇది. కూర అంటే కాకరకాయ ఉల్లికారం. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే చేసుకోండి. ఇలాగా కాకరకాయలండి, అర కేజీ కాకరకాయలు చూడండి. అలా చెక్కేయాలి, లేకపోతే అంటే కొంతమంది చెక్కొచ్చు, కొంతమంది చెక్కకూడదు అంటారు. నేనైతే చెక్కేస్తానండి. చెక్కి రౌండ్గా ముక్కలు కోసి చూడండి, మీకు చెక్కినట్టు చూపిస్తున్నాను నేను. కాకరకాయలు అర కేజీ చెక్కి పెట్టేసాను, రౌండ్గా కోసాను. దాంట్లో ఉన్న గింజలు తీసేసేయాలి. గింజలు తీయకపోతే అండి కట్టకట్టలాడతాయి మన పండుకి. అలా తీసేస్తున్నాను. అందుకు మీకు చూపిస్తున్నాను అనమాట. రౌండ్ రౌండ్ అంతా ఉంచేసి లోపల దాన్ని తీసేస్తాను. తీసేసి కొంచెం ఉప్పు పసుపు వేసి ఉంచితే కొంచెంసేపు ఉల్లిపాయలు చూపిస్తున్నాను మీకు. కాకరకాయ వేపేసాను, రౌండ్ చేసాను కదా, రౌండ్ ఎంత తీసి కాకరకాయ వేపుతున్నా. అలాగే వేపుతానండి నేను ఉల్లికారానికి. వేపలేదనుకో చేదుగా ఉంటుంది, మన వాళ్ళు పిల్లలన్నా ఎవరు తినలేరు. చూడండి, మొత్తం లోపలదంతా తీసేసుకోవాలి. పైన కొంచెం అంతా చెక్కేసుకోవాలి, డీప్ ఫ్రై చేయాలన్నమాట. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి మీరు కూడా ఇలాగా చేసుకుని, అంటే నేను చెప్పడం కాదు కదండి, మీకు నచ్చాలి కదా. చూడండి, మన మిడిల్ క్లాస్ రుచులకి ఒక లైక్ కొట్టండి. చూస్తున్నారు కానండి, ఎవరు లైక్ కొట్టట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. ప్లీజ్ అండి, ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఏ పీస్ అని మీకు చూపిస్తున్నాను రౌండ్గాని. మనం అలా కూడా తినేయచ్చండి, ఉప్పు కారం చిమ్ముకుని, ఒంటికి చాలా మంచిది. ఉల్లిపాయ మిక్సీ పెట్టేసాను, అదే నూనెలో వేసేస్తున్నాను. అదే నూనెలో వేసేసి బాగా వేపేసుకోవాలి. చూడండి, కాకరకాయ ఒంటికి మంచిదండి, చాలా మంచిది. కాకరకాయ మనం పిసుకుతాం కదండి, పిసుకుంది రసం కూడా తాగితే చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళు తాగితే షుగర్ కొంచెం తగ్గుతుంది అనమాట. అది కొంచెం అది కూడా ఉల్లిపాయదేదండి. దాంట్లో ఒక టమాటా వేసాను, కొంచెం కలర్ ఉంది అది. రెండు కలిపి వేపుతున్నాను. మన మిడిల్ క్లాస్ రుచులకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కోరుకునేది ఒకటేనండి, అది ఒకటే. చూస్తున్నారు ఎవరు, అందరూ చూస్తున్నారు కానీ ఒక లైక్ ఇవ్వట్లేదు. బాగా వేపాలండి, పచ్చికంపు పోయే వరకు వేపాలి. లేకపోతే టేస్ట్ ఉల్లిపాయ టేస్ట్ వచ్చేస్తుంది. అంటే ఉల్లికారం అనుకోండి, అది ఉల్లికారం ఉల్లి టేస్ట్ రాకపోతే బాగోదు కదా అనుకోవచ్చు. కానీ నూనెలో బాగా వేపితేనే బాగుంటుందండి ఇది. నూనె అంతా పైకి వచ్చేయాలి, అలాగే వేపుకోవాలి. మనం ఎంత నూనె వేసినా కనిపించట్లేదండి దీంట్లో, చూడండి. ఉప్పు వేసానండి కొంచెం, అదే మాడకుండా మనం కలుపుకోవాలి. కొంచెం మాడుతుంది కింద చూసుకోండి. కలుపుతూనే ఉండాలండి, లేకపోతే మాడిపోద్ది. చూసారా, నేను కలుపుతున్నా సరే పక్క నుంచి మాడిపోతూనే ఉంది. కానీ మాడకుండా చూసుకోవాలండి, లేకపోతే చేదు వచ్చేస్తుంది. నేను మసాలా నూరుకుంటాను కదా, ఆ మసాలా వేసేసాను. నేను ఇంట్లో నూరుకున్న మసాలా వేసేసాను చూడండి. బాగా అది వేసి బాగా అది కూడా వేపాలి. చూడండి నూనె అంతా పైకి వచ్చేసింది చూసారా, పై పక్కనే అవి వేపేసిన కాకరకాయ ముక్క, కాకరకాయ చక్కెరల్ని అది దాంట్లో కూడా వేసేసుకుని, దాంట్లో వేసుకుని కొంచెం అంతా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా చేసుకోండి. వేడి వేడి అన్నంలో వేస్తేనండి చాలా బాగుంటుంది ఉల్లికారంతో కాకరకాయ. పసుపు వేసాను. చూడండి నూనె అంతా పైకి వచ్చింది.
చాలా జాగ్రత్తగా వేపుకోవాలండి, లేకపోతే మాడిపోతూ ఉంటుంది. చూడండి, అక్కడికే కొంచెం అడుగు అంటేస్తుంది. కారం వేసేసాను. కారం లాస్ట్లో వేసుకుంటేనే బాగుంటుంది, లేకపోతే కారం కంపు వచ్చేస్తుంది. కారం కంపు వచ్చిందనుకోండి, మామిడి కంపు కింద అదొక కంపు కింద గట్టు వచ్చేస్తుంది. అందుకు నువ్వు లాస్ట్లోనే వేసుకోవాలి కాకరకాయ ఉల్లికారానికి. దీని కాంబినేషన్ పప్పుచారు పెట్టుకోవాలండి. నేనైతే పప్పుచారే పెట్టాను. ఈ కాంబినేషన్ పప్పుచారే బాగుంటుందండి, చాలా బాగుంటుంది పప్పుచారు. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. లాస్ట్లో కొత్తిమీర వేసేస్తున్నాను చూడండి. చాలా జాగ్రత్తగా వేపుకోవాలండి. జాగ్రత్తగా వేపినా సరే కొంచెం మాడుతూనే ఉంది ఇది. చూడండి, అయిపోయింది. చూపిస్తున్నాను మీకు. గరిటె తిప్పుతూనే ఉండాలి. అక్కడికి లాస్ట్లో ఎల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు కొంచెం నూనెలో వేపుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, కొంచెం అంత వేపుకుని దాంట్లో వేసుకుంటే టేస్ట్ వేరే ఉంటుంది. దీంట్లో అల్లం ముక్కలు మర్చిపోయానండి నేను, ఏంటో మర్చిపోయాను అనుకున్నాను కానీ దీంట్లో చిన్నగా అల్లం ముక్కలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అల్లం ముక్కలు మర్చిపోయాను, దీంట్లో అల్లం ముక్కలు వేసుకోండి ఇలాగే సేమ్ నేను చూపించినట్టే. చూసారు కదా. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మర్చిపోకుండా ఒక కామెంట్ ఇవ్వండి నా వంటలకి.
అదే అండి, అయిపోయింది చూసారా, ఫినిష్ లాస్ట్ అయ్యిందండి. కాకరకాయ ముక్కలు పైకి పెట్టవలసింది, ఇంకా అలాగే ఉల్లికారం కదా, ఇంకా అలాగే ఉంటుందండి అది. కానీ వేడివేడి అన్నాలు వేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.